కాబట్టి మీకు ఇచ్చేదానికి లేదని ఫైనల్గా ప్రకటించే ముందు నా పేరు ప్రకటించిన దానికి ఈ టికెట్ ఇప్పించేదానికి కారకులైన ప్రభుత్వ ప్రజలు మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి పదమూడవ తేదీ మే పదమూడవ తేదీ ఎన్నికలు జరుగుతున్నాయి ఆ ఎన్నికల్లో కూడా మీరు ఎట్లయితే సర్వే సర్వేలో నేను కావాలని కోరుకున్నారో ఇప్పుడు కూడా అదే మాదిరిగా మీరు కోరుకొని ఓట్లు వేస్తే తప్పనిసరిగా ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు మీరు గెలిచిన తర్వాత మళ్ళా మీకు గతంలో అయితే ఎట్లా అందుబాటులో ఉన్నానో ఎట్లా అవినీతికి ఆస్కారం లేకుండా నేను గతంలో ఈరోజు నేను మంచి దాని కారణంగానే మీరు నన్ను మంచి రోజు అంటున్నారు కాబట్టి ఒక మంచి పరిపాలన తీసుకొస్తాం దుర్మార్గాన్ని వెనుక చేసి ఈ లంచగొండ లంచగొండలు అధికారులు మరి లంచగొండ ఎమ్మెల్యే భర్తం పడదాం అని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ అది మీరు అందరు కూడా పదమూడవ తేదీన జరిగే ఎన్నికలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఆయన ఒకటి అంటున్నాడు నేను ఎంత కానీ డబ్బు పెట్టి గెలుస్తాను అని ఎందుకంటే సంపాదించినాడు కదా ఒక వెయ్యి కోట్లు సంపాదించినాడు అయితే ఎవరు ఎంత సంపాదించినా ప్రజల హృదయాల్లో చోటు చేసుకొని ఉండే అభ్యర్థిని గెలిపించాలనుకుంటారు కానీ డబ్బుకు విలువ ఇవ్వాలని నేనైతే అనుకుంటాను సత్యమేనా ఇది కాబట్టి ఎప్పుడు మీకు ప్రజలకు అందుబాటులో ఎవరన్నారా అని అందుకని ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు ఎప్పుడు వచ్చినా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా నేను అందుబాటులో ఉంటాను పది గంటలకు ఇంటి దగ్గర ఉంటాను పది గంటలకు వస్తే ఇక్కడ పొద్దున్న నేను రాత్రి పోయేటంత వరకు ఉంటాను ఎవరైనా వచ్చి మాట్లాడచ్చు ఎవరు వాళ్ళ వాళ్ళ కష్ట సుఖాలని ఏం చెప్పినా కూడా న్యాయబద్ధమైనవి అని కూడా పరిష్కారం చేస్తాం ఇంతకాలము ఆ నమ్మకమే నా మీద వచ్చి మీరు అందరూ ఇప్పుడు నాకు తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో నాకు అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళందరికంటే మీకు నాకు టికెట్ కావాలనే కోరుకుని నాకు టికెట్ ఇప్పించింది అందరికీ సరిపూర్తి ధన్యవాదాలు నిర్ణయించు అనుగ్రహిస్తున్నాను